అందరికీ శనార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చును. ఇలా ఏదైనా ఏవైనా బరాబర్ చెప్పుకుందామా మరిగా, ఆచమే లేదా? చలో ఇక పోదాం పరి మరిగా. ఇక పెద్ద కుర్చీ ఊసిపోయినాక ఓ దిక్కు కేశిరావు, ఇంకో దిక్కు కేటిరాములు, ఇంకో దిక్కు హరీష్ రావు, ఇంకో దిక్కు నీ దండం పెడితే ఆ ఉండే కదా కవితమ్మ. ఇక వీళ్ళకి అస్సలు పానం నిమ్మలం లేకుండా అయిపోతుందట. నువ్వు తెల్లందాకా నిద్రపడక లేచి కూర్చుంటున్నారట. అసలు ఏమవుతుంది, ఎందుకవుతుంది, మరి ఇప్పుడు ఎవరిని పనిలో పనులని నమ్ముతుర్రు అంటే ఇక రేవంతమయ్య వెంటనే పడుతున్నారట. మరి ఇప్పుడు రేవంతమయ్య లైన్లకు వచ్చిండు, అసలు ఏమి నడుస్తుంది, ఏంది ఏం కదా, మనం కూడా ఇందాం పరి. అడ్డబొట్టు వాడు నిలువు బొట్టు వాడు తగవులాడి సత్రం తగల పెట్టినట్టు నలుగురు కలిసి నా గద్దెకు ఎసరు పెట్టి ఏదో చెయ్యాలని, నా ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్న కల్వకుంట్ల కుటుంబానికి సీఎం రేవంతం సారు సరిపోనే కౌంటర్ ఇచ్చిండులా. నిండు సభగూలిగా ఆడబిడ్డల సాక్షిగా ఏమంటుండో ఇందాం పారి.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ అంటారు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, కాంగ్రెస్ను పడగొట్టాలి. నేను అడగదలుచుకున్న మా అక్కల్ని, ఏం పాపం చేసినాక నేను ఎవరిదాన్ని ఆస్తి గుంజుకున్నానా? ఎవరన్నా తల్లలు ఏమన్నా పెట్టుకుంటే నేను గుంజుక తిన్నానా? పోని వాళ్ళ ఏమన్నా ఫామ్ హౌస్ నేనేమన్నా గుట్ట భూమి అడిగినా? లేకపోతే వాళ్ళు దోసుకున్న సొమ్ములు ఏమన్నా వాటా అడిగినా? ఆయనకున్న జన్వాడలు ఉన్న ఫామ్ హౌస్లు ఏమన్నా రెండు రూమ్లు ఏమని అడిగినా? నేను ఏం చేసినా? ఆడబిడ్డల్ని బలోపేతం చేద్దామని చూసిన, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చిన, ఆరోగ్యశ్రీలో పది లక్షలు ఇచ్చిన, సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిన, రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చిన, ఇల్లు కట్టుకోనికే ఇందిరమ్మ ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన. ఇవాళ లక్ష మంది ఆడబిడ్డల్ని ఈడికి పిలిచి కోటీశ్వరులను చేస్తాం. మీరు అరవై మూడు లక్షల సభ్యులు సంఘాలలో కోటి మంది కానీ కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని నేను చెప్పిన. ఇదే మన తప్ప? ఇదే మన మోసమా? ఇదెవరికన్నా అన్యాయమా? కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన బిడ్డ తప్ప ఎవరు నన్ను చూసిండా? బతుకమ్మ ఆడితే ఆమెనే ఆడాలి, ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి, ఎమ్మెల్సీ కావాలంటే ఆమెనే కావాలి. ఇక ఏదున్నా ఆయన బిడ్డ తప్ప ఇంకోరు బిడ్డల దిక్కు చూసిండా? ఆయన బిడ్డ ఆయనకి ఎంత ముద్దో మా అక్కల చెల్లెళ్ళు మాకంత ముద్దు కాదా? మా అక్కల చెల్లెళ్ళు బాగుండాలని మేము కోరుకుంటే తప్ప? మీ సోదరుడుగా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను నల్లమల్ల అడవులో నుంచి, అచ్చంపేట నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఇవాళ ఒక వ్యవసాయం చేసుకునే పిల్లగాన్ని ఆ కుటుంబం నుంచి వచ్చిన.
అవునే రేవంత్ అన్న, నువ్వు కేశిరావు సొమ్ము గుంజుక తిన్నా బాగుండునేమో, కేశిరావు ఆస్తుల మీద కబ్జా పెట్టినా ఓర్చుకునునేమో, కేశిరావు తినే కూడ్డకెళ్ళి లాక్కొని తిన్నా ఏం కాకపోనేమోనే. కానీ కేశిరావు కుర్చీని గుంజుకొని నువ్వు కూర్చున్నావు కాబట్టి గదే వాళ్లకు మింగుడు పడతలేదటనే. అణిగి మణిగి ఆకులలో పిందవలే ఉండాలంటే గుమ్మడి పాత్రలో కూర్చుందట. ఆగో గా రకంగా నువ్వు చేసినావు కాబట్టి ఇంకా గీ రకంగా వాళ్ళు నీ మీద కక్ష కట్టి పగబట్టిరు కావచ్చునే రేవంతమన్నా.
అత్త పోరు లేదు, మామ పోరు లేదు, ఇంటిలో గుడ్డివారి పోరు అన్నట్టు. ఇక నిన్న మొన్నటి దాకా తమాషా పక్కేసుకొని పండుకున్న మాజీ ఎమ్మెల్యే రసమైకి కేసీరావయ్య కడుపు సల్లగుండా మళ్ళొక పోరు పెట్టినట, నువ్వు పాటల పోరు పెట్టినట. మరి ఏంది ఏం కథ అరుచుకుందాం పై. అంత పోయి బొంత చేతికి వచ్చినాక కేసీరావు వెనుకకు తిరిగి ఆలోచన చేసి ఏడ పోగొట్టుకున్నామో గదే ముంగటేసుకోవాలని జనాల చెవులు కొట్టాలని ఇగో రసమైన రంగమునకు దింపిండులా. ఆ అన్న ఇక కానీ నీ కథ.
పక్క చూపులు చూడకురి కాంగ్రెస్ వాళ్ళ లెక్క చక్కగా చూడు రే తెలంగాణ బిడ్డలంతా. ఏ వెనక ముందు చూసుడేంది రాజనవో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజనవో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఏ వెనక ముందు చూసుడేంది రాజనవో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజనవో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
పరిగిరి పరిశందుకోనే
హా ఈనారులా మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ పుట్టించి అదిగో పసుపు అంటే ఇదిగో ముసుగు అన్నట్టు తెలంగాణ రాగం ఎంచుకొని జనాలకు సెంటిమెంట్ రోగం పుట్టిస్తుర్రులో మళ్ళా ఈ బీఆర్ఎస్ వాళ్ళు. ఆహా ఓ రసమయ్యన్న, మీ బీఆర్ఎస్ వాళ్ళ భాషల బరిసె అంటే ఏందన్నట్టే.
బరిగిసి బరిసె బరిసె అంటే శూలాలతో పొడతారా ఏంది కాంగ్రెస్ వాళ్ళు? బరిసె అంటే ఓటు. బరిగిరి బరిసందుకోని బరిగిచి బరిసందుకోని రాజన బో రాజన చందు సైరను రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఈ అబద్ధాల.
హవ్వ ఇక ఆపే నీ పాట వింటే మీదంగా ఏమో కానీ కిందంగా నవ్వుతుండ్రు జనాలు. ఏం అబద్ధాలు ఆడిరే ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఎన్ని గంటీలు చెవులకు రెండు గంటలు చూసినా కానీ ఆరు గంటీలు ఏంది? ఎన్ని గంటీలు పెట్టిండు? మూడు పువ్వులు కానీ ఆరు పువ్వులు. ఏంటి ఏం చేసిరు? ఈ అబద్ధాల కాంగ్రెస్ రాజన బో రాజన, మన ఆగమాగం చేసి మాయ రాజన బో రాజన.
అయినా అబద్ధాలు ఆడుట్లా మీరు తోపులు అయినందుకే కానీ జనాలు మిమ్ముల కడకు నూకింది. అంతెందుకే దళిత ముఖ్యమంత్రి, దళితులకు మూడు ఎకరాల భూమి, కేజీ టు పీజీ విద్య, ఇంటికో కొలువు, నిరుద్యోగ భృతి ఇస్తాం అంటే పుసుక్కున నమ్మిన ఒట్టానికి మాట తప్పిరు కాబట్టి జనాలు మీకు కర్రు కాల్చి వాత పెట్టింది. నిజం కాదంట అవే రసమయ్యన్న. ఇంకేం చెప్తావే?
కేసీఆర్ గారు అంటే పోయినావు, తెలంగాణ తెచ్చిరి బిడ్డ. మళ్ళా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళా వినోద్ నెంబర్ నడు బిడ్డ, అన్నని గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అన్న గెలుపు కోసం సచ్చినా పర్వాలేదు, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా.
మంచి సరుకు అయితే అంగడి వీధికి ఎందుకు ఎక్కుతుంది అన్నట్టు మీ గులాబీ కారు మంచిదైతే సావగొట్టి సావగొట్టి కారును ఎందుకు షెడ్డుకు తోలిచ్చిరే జనాలు రసమన్నా. ఇంకా చెప్పే అన్న.
మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండె వంక ఎండె మన సేరు ఎండె సెలుక ఎండె
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
సేను వాయ సెలుక వాయ మన మోటారల్ని గాలిపాయ. ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే. ఆ ట్రాన్స్ఫర్ సంగతి మీకు తెలియదు. ఇంకా టెన్ హెచ్పీలు పెట్టడట మన ముఖ్యమంత్రి సారు.
హా ఇంటున్నారులో అదపా పాటలు పాడి పాటలు పాడి ఏం మూల్య కట్టుకుంటాడు, ఏం సంపాదించుకుంటాడు అని పాపం కొలువెక్కిస్తే అసెంబ్లీలో కూర్చోబెడితే కోతి వేషాలు చేసిండని మళ్ళా ఉన్న కొలువు ఊసిపోయేసరికి ఇక గిట్లా మళ్ళా పాత దుకాణం ముంగటేసుకుంటాడు నుల్లా రసమయి. చూడు కథ ఈడికొచ్చే. హా బూతు పురాణము అడ్డగోలు మాటలు వచ్చిదాని కూతురు ఊసుట్లా. ఇక మరి సీఎం రేవంత్ అయ్యా ముందు వరుసలో ఉన్నాడు అని కేసీరావు అంటే, లేదు లేదు అసలు కథ ఏందో నేను ఇప్పి చెప్తా, ముందు వరుసలో ఎవరున్నారో నేను చెప్తా అని ముంగడికి వచ్చిండులా ఎమ్మెల్యే రంగారెడ్డి అన్న. ఇందాం పని. అది అడుసు ఇది తొడుసు పదరా పందిట్లోకి అన్నట్టు మురికి కూతలల్లా ఎవరు ముందు వరుసలో ఉన్నారో నేను తేల్చి చెప్తా అని ముందు వరుసలోకి వచ్చిండులా ఎమ్మెల్యే రంగన్న. ఆ చెప్పే రంగన ఇక కానీ
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమేం మాట్లాడిండు అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తే చూపించబోతున్నా ఇవన్నీ.
అబ్బా నీ నాంతుడు చల్లగుండా ఏందో జర ఇనబెట్టరాదే, ఏమన్నాడో జనాలు కూడా ఇంటారు ఇననోళ్ళు ఉంటే.
అసలు నువ్వు ఎన్నడన్నా ప్రతిపక్షాల గురించి గౌరవంగా మాట్లాడినావా? ప్రతిపక్షాలను ఏమేమన్నావు? ఒక్కసారి మీరు వినండి ఏమన్నాడో ప్రతిపక్షాలను. ఒక్కసారి మీకు కూడా వింటే మళ్ళీ గుర్తొస్తుంది. అన్నీ వినరే కానీ ఒకసారి మళ్ళీ కూడా వినండి మీరు.
మీరు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారా? ఈ బొంద చేస్తే ఎట్లా ఎంత బొంద వారి బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవం. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటారు. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ వస్తామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళు అంగా సోషల్ మీడియాలో అన్ని అవసరాలు ప్రచారం చేస్తారు. ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగా చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలాగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకేతందుకు పోతారు? అదేదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఈ పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? దానికి ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని చెప్పేసి.
ఇక వద్దే రంగన్న, ఆ మాటలు వింటుంటే చెవులకి వెళ్ళి రక్తాలు కారుతున్నాయి. నువ్వు ఏమన్నా అనుకో, మా అమ్మగారిని జర్ర ఊకోవే షి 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 అవ్వా అడింబడకపోయే కూలోళ్ళు బర్రకాడులు కూడా గిసవంటి మాటలు మాట్లాడరేమో అనిపిస్తుందని గుసగుస పెట్టుకుంటున్నాడనులా కేసీరావు మాటలు విన్న జనాలు. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముందంత గొప్ప అన్నట్టుగా ఈ ప్రజల సమస్యలు పక్కేసి పండబెట్టి మాకు కళ్ళు ఉన్నాయి కానీ చెవులు లేవు అన్నట్టుగా ఇక మరి ఈ రకంగా చెమ్మచెక్కలాడుతున్నాడనులా మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్లు. ఇక వీళ్ళకి ఏమైనా పాలు పతాకము బయటి దేశాలు బయటి రాష్ట్రాలు తిరుగుతున్నారట. మరి ఎందుకు ఏంది ఏం కథ జరిగే ఉద్దారకం ఏందో మనం కూడా ఏందాం పారి. అన్నదేవర సన్నగిస్తే గోలుకొండకు జాతరే అన్నట్టు మాజీ మంత్రి Mallareddy ఒక్క బర్రె మడుగులో పండుకొని కతిమ బర్లకు బురద పూసినట్టు మేడ్చల్ ఎమ్మెల్యే Mallareddy చేడింది కాక కౌన్సిలర్లను కూడా జడగొట్టి సామాన్య జనాల గోస పుచ్చుకుంటున్నాడనులా. అవిశ్వాసం పేరుతోటి మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో ప్రజల సమస్యలను పట్టించుకుంటలేడనులా. ఇక కొన్ని రోజులు దుబాయ్ టూర్లు, కొన్ని రోజులు గోవా టూర్లు, కొన్ని రోజులు బొంబాయి బొగ్గుబాయి అని ఇక ఈ రకంగా టూర్లు తిరుక్కుంటా మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయాన్ని పక్కదారి పట్టించి అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చుకుంటా జేబులు నింపుకుంటున్నాడనుల్లా ఈ శుద్ధపూస కౌన్సిలర్లు. చూసుర్రా ఎంత రామసకంగా ఉందో మేడ్చల్ ఇలాగలా. కానీ అన్యాయపు సంపాదన అనర్థానికి మూలం అన్నట్టుగా మరి ఎన్నడు తెలుసుకుంటారో ఈ కౌన్సిలర్లు అని మన్ను దుమ్ము పోస్తున్నాడనుల్లా ఈ జనాలు సలగుండా. ఎట్టున్నాయి మన గమ్మతి వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా ఇదే యాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా, నమస్తే, శరణార్థి.